Welcome to our channel Star Telugu D S P News. ప్రతి సమస్యపై మా పోరాటం Star Telugu D S P News. Doctor B R Ambedkar Konaseema జిల్లా అమలాపురం మాజీ MLA కుడుపూడి చిట్టబ్బాయి తనయుడు కుడుపూడి భరత్ భూషణ్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. తన స్వగృహం వద్ద ఘనంగా నిర్వహించిన జన్మదిన వేడుకలు హాజరైన జిల్లా అధ్యక్షుడు చిర్ల జగ్గిరెడ్డి, మాజీ ఎంపీ చింతా అనురాధ, అమలాపురం నియోజకవర్గం ఇన్ఛార్జ్ పినిపే శ్రీకాంత్, ఎమ్మెల్సీ బొమ్మ ఇజ్రాయేలు తదితరులు నాయకులు, కార్యకర్తలు, వైఎస్ఆర్ అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొని కుడుపూడి భరతభూషణ్కు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు.
ఒకసారి సార్ అందరు ఒకసారి చూడండి సార్, ఒకసారి అలా.
కొంచెం ముందుకు పెట్టండి సార్.
సార్ ఒకసారి అందరూ చూడండి, అందరూ చూడండి సార్. సార్ ఒకసారి ఒకసారి సార్.
అన్న ఇటు చూడన్న.
సార్ ఒకసారి.
ఆ, పెట్టు. ఆ, నువ్వురా. One time one time settlement.
ఒకసారి అందరూ చూడండి.
చేతులు పెట్టండి.
మేడం, ఒకసారి చూడండి.
శుభదినం. ఏదైతే మన అమలాపురం చరిత్ర గుర్తుపెట్టుకునే దగ్గ నాయకుడు, ఇండిపెండెంట్ గా పోటీ చేసి మరి గెలిచి సత్తా చాటుకున్న నాయకుడు మన కుడుపూడి చి- చిట్టబ్బాయి గారి తనయుడు కుడుపూడి భరత్ భూషణ్ గారి యాభై నాలుగవ పుట్టినరోజు కా- సందర్భంగా అందరం ఇక్కడికి వచ్చి ఆయన పుట్టినరోజు స- సందర్భంగా కేక్ కట్ చేసి నే- ఆయనకి శుభాకాంక్షలు తెలుపడం జరిగింది. భరత్ అన్న కుడుపూడి కుటుంబము అంటే పి- పినిపే కుటుంబం. మా ఇద్దరు కూడా ఎప్పుడు కూడా ఒకే కుటుంబం లాగా మరి ఇక్కడ రాజకీయం చేశారు. ఖచ్చితంగా కూడా ఎలా ఏదైతే భరత్ అన్న వాళ్ళ నాన్నగారు లాగా భవిష్యత్తులో ఇంకా ఇంకా గొప్ప పదవులు అలంకరించాలని చెప్పి, ఇంకా గొప్ప నాయకుడిగా ఎదగాలని చెప్పి నేను ఈ సందర్భంగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి భరత్ అన్నకి ఇంకొకసారి మరి మనస్ఫూర్తిగా బ- పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. Thank you.
గౌరవ పూర్వపు జిల్లా అధ్యక్షులు, మా అందరి ప్రీతమ నాయకులు, మాజీ శాసనసభ్యులు, నీతికి నిజాయితీకి నిబద్ధత కలిగినటువంటి శ్రీ కుడుపూడి చిట్టబ్బాయి గారి తనయులు, సిఈసి మెంబర్ అయినటువంటి భరతభూషణం గారి జన్మదినం సందర్భంగా వారికి హృదయపూర్వకంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి ఇటువంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, ఆ భగవంతుని యొక్క ఆశీస్సులు, ఆయుస్సు, ఆరోగ్యము, ఐశ్వర్యము కలిగించాలని, అదేవిధంగా చిట్టబ్బాయి గారి యొక్క రాజకీయ వారసత్వాన్ని మరి భరతభూషణ్ గారు పుణికిపుచ్చుకున్నారు కాబట్టి రాజకీయంగా అంచెలంచెలుగా ఎదిగి మా అందరికీ కూడా తలమానికంగా తయారవ్వాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, I wish you happy birthday, Mister Bharathabhushan గారు. Many many more returns of the day.